డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
గురుపత్వంత్ సింగ్ పన్ను నిషేధిత Sikhs for Justice chief, Bharat most wanted terrorist. ఈ ఒక్కడు ఎలిమినేట్ అయితే ఖలిస్తానీ భూతం కథ ముగిసిపోతుంది. కానీ ఎక్కడో విదేశాలలో దాక్కుని భారత్పై కుట్రలు చేస్తూ రెచ్చిపోతున్నాడు. ఈ కేటుగాడికి పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ అన్ని విధాలుగా అండగా నిలుస్తోంది. ఇటీవలే ప్రధాని మోడీ యూపీ సీఎం యోగిని ప్రయాగరాజ్ కుంభమేళాలోనే హత్య చేస్తామని బెదిరింపులకు దిగాడు. ఖలిస్తానీ ఉగ్రవాది ఈ రేంజ్లో రెచ్చిపోవడానికి కారణం అమెరికా చూసి చూడనట్టు వ్యవహరించడమే. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే జో బైడెన్ ప్రభుత్వం పన్నుకు పరోక్షంగా మద్దతిచ్చింది. ఫలితంగా అమెరికాలో దాక్కుని భారత్పై విషం చిమ్మడం మొదలుపెట్టాడు. అయితే ఈ ఆటలు ఇక సాగవు. ఎందుకంటే మోడీ సర్కార్ ఇప్పుడు యాక్షన్ మార్చింది. అమెరికాలో తల దాచుకుని భారత్పై చిందులు తొక్కుతున్న వారి తోక తెంచేందుకు సిద్ధమైంది. అందుకు మోడీ అమెరికా పర్యటనే వేదిక కాబోతోంది. ఆ వివరాలే ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. అమెరికా పర్యటనలో మోడీ బిజీ బిజీగా ఉన్నారు. ఇరు దేశాల సంబంధాలను ఈ పర్యటన కీలక మలుపు తిప్పబోతోంది. రక్షణ ఒప్పందాలు మొదలుకొని వాణిజ్య సంబంధాల వరకు ఎన్నో మార్పులకు ఈ టూర్ కేర్ ఆఫ్గా నిలవబోతోంది. అలాంటి వాటిలో ఇండియాస్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టుల అప్పగింత కూడా ఉండబోతోంది. అమెరికాలో నక్కి భారత్లో చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడుతున్న మోస్ట్ వాంటెడ్ గ్యాంగ్స్టర్లు, ఉగ్రవాదులని తిరిగి వెనక్కి రప్పించే ప్రయత్నాల్ని మోడీ ప్రభుత్వం వేగవంతం చేస్తోంది. చాలా కాలంగా ఈ ప్రయత్నాలు చేస్తున్న జో బైడెన్ వంటి లీడర్లు వాటిని అడ్డుకుంటున్నారు. ఇప్పుడు ట్రంప్ ఎంట్రీతో సీన్ మారింది. దీంతో భారత్ కూడా తన ప్రయత్నాల్లో వేగం పెంచింది. మోడీ అమెరికా పర్యటన ఖరారైన వెంటనే భారత భద్రతా ఏజెన్సీలు ఒక నివేదిక రూపొందించాయి. ప్రస్తుత అమెరికా పర్యటనలో ఆ లిస్ట్ని ట్రంప్ చేతికి అందించి భారత వ్యతిరేకులని అప్పగించాలని కోరడం ఒక్కటే తరువాయి. ఆల్రెడీ ట్రంప్ చేతికి లిస్టు చేరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అదే జరిగితే విదేశీ గడ్డపై రచ్చిపోతున్న ఖలిస్తానీల ఆట ముగుస్తోంది. ఎందుకంటే భారత భద్రతా ఏజెన్సీలు సిద్ధం చేసిన లిస్టులో మెజారిటీ పేర్లు వారివే ఉన్నాయి. విదేశాల్లో ఉంటున్న నేరగాళ్ల జాబితా కేంద్ర సంస్థల వద్ద ఇప్పటికే ఉంది. దాని ఆధారంగానే జాబితాను రూపొందించారు. ఆ లిస్టులో గురుపత్వంత్, గోల్డీ బ్రార్, అన్మోల్ బిష్నాయ్ తదితరుల పేర్లున్నట్లు తెలుస్తున్నాయి.
సల్మాన్ ఖాన్ ఇంటి బయట కాల్పుల ఘటన సహా పలు కేసుల్లో నిందితుడిగా ఉన్న అన్మోల్ బిష్నోయ్ అమెరికాలో ఉన్నట్లు ముంబై పోలీసులకు ఇప్పటికే సమాచారం ఉంది. అతడి కదలికలకు సంబంధించిన వివరాలను అమెరికా పోలీసులతో పంచుకుంటున్నారు. దీంతో అతడిని భారత్కు రప్పించే ప్రయత్నాలు ఇప్పటికే కొనసాగుతున్నాయి. కొన్ని నెలల క్రితం ముంబైలో సంచలనం రేపిన బాబా సిద్దికీ హత్య కేసు నిందితులతోనూ అన్మోల్ టచ్లో ఉన్నాడు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన ప్రముఖ పంజాబీ గాయకుడు సిద్ధు మూసేవాలా హత్య కేసులోనూ అభియోగాలు ఎదుర్కొంటున్నాడు. అన్మోల్పై దాదాపు పద్దెనిమిది కేసులు వివిధ ప్రాంతాల్లో నమోదయ్యాయి. ఇతడి గురించి సమాచారం ఇచ్చిన వారికి పది లక్షల నగదు బహుమతి ఇస్తామని ఇటీవల జాతీయ దర్యాప్తు సంస్థ ప్రకటించింది. మరోవైపు గోల్డీ బ్రార్గా ప్రచారంలో ఉన్న సతీందర్ సింగ్ భారత్లో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. అతడు లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్లో అత్యంత కీలకమైన సభ్యుడు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన సిద్ధు మూసేవాలా హత్య కేసులో ఒక్కసారిగా ఇతడి పేరు మారుమోగింది. సల్మాన్ ఖాన్ ఇంటిపైకి కాల్పులు జరిపిన ఘటనలోనూ గోల్డీ బ్రార్ పేరు వినిపించింది. అతడు కూడా అమెరికాలోనే ఉన్నాడు. వీరితో పాటు Sikhs for Justice chief Gurpatwant Pannun కూడా అగ్రదేశంలోనే ఉంటూ భారత్లో విధ్వంసం సృష్టిస్తానని పదే పదే బెదిరింపులకు దిగుతున్నాడు. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో ప్రధాని మోడీ, యూపీ సింగ్ యోగి ఆదిత్యనాథ్ల్ని చంపేస్తానని బెదిరించాడు. అంతెందుకు, ట్రంప్ విక్టరీ పార్టీలోనే ఖలిస్తాన్ అనుకూల నినాదాలు చేసి రెచ్చిపోయాడు. నిజం చెప్పాలంటే అమెరికాలో తలదాచుకున్న ఇండియాస్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టుల్లో గురుపత్వంత్ సింగ్ పన్ను ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు. కాబట్టి జాతీయ దర్యాప్తు సంస్థలు సిద్ధం చేసిన జాబితాలో ఖచ్చితంగా అతడి పేరుంటుంది. వాస్తవానికి ఖలిస్తానీవాదం భారత సమస్య అయినా దాని వెనుక పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ, ఆ దేశ ఉగ్రవాద ముఠాలు ఉన్నాయన్న నిజం బైడెన్ ప్రభుత్వానికి తెలియనిదేం కాదు. అయినా ఇండియా వ్యతిరేకులకు ఆశ్రయం కల్పిస్తూ మనతో డబుల్ గేమ్ ఆడింది. అందుకే అమెరికా గడ్డపై అతడు ఆడింది ఆట, పాడింది పాటగా సాగింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. డొనాల్డ్ ట్రంప్ దేన్నైనా క్షమిస్తారు కానీ ఉగ్రవాదాన్ని మాత్రం ఉపేక్షించరు. పైగా తన విక్టరీ పార్టీలోకి చొరబడి ఖలిస్తానీ అనుకూల నినాదాలు చేయడాన్ని ట్రంప్ తేలిగ్గా తీసుకోరు. అందుకే గురుపత్వంత్ సింగ్ పన్నుతో పాటు ఖలిస్తానీ ఆట కట్టించడానికి ఇదే సరైన సమయమని మోడీ సర్కార్ భావిస్తోంది. అందుకే అగ్రరాజ్య పర్యటనలోనే అసలు లెక్క తేల్చాలని నిర్ణయించుకున్నారు. అంతా అనుకున్నట్టే జరిగి ప్రధాని మోడీ ఇండియాస్ మోస్ట్ వాంటెడ్స్ లిస్ట్ను ట్రంప్ చేతిలో పెడితే అప్పుడు మొదలవుతుంది అసలు సిసలాట. వివరంగా చెప్పాలంటే గురుపత్వంత్ సింగ్ ఒక్కడి కథ ముగించగలిగితే ఖలిస్తానీ భూతం ఖేల్ ఖతమైపోయినట్లే. ఎందుకంటే కెనడా, బ్రిటన్, ఆస్ట్రేలియా, అమెరికా వంటి దేశాల్లో ఖలిస్తానీలను నడిపిస్తోంది అతడే. అందుకే ఆ ఒక్కడి కథ ముగించాలని భారత్ ఎప్పుడో డిసైడ్ అయింది. ఇప్పుడు ట్రంప్ సాయంతో అది జరగబోతోంది.